నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kuwait ప్రభుత్వం ఎన్ని చర్యలు తీసుకుంటూ ఉన్నా సరే కువైట్లోకి అక్రమ మార్గాల ద్వారా మాదక ద్రవ్యాలు వస్తూ ఉన్నాయి. తాజాగా Kuwait మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం కోస్ట్ గార్డు జనరల్ అడ్మినిస్ట్రేషన్ సహకారంతో సముద్ర మార్గం ద్వారా కువైట్లోకి వస్తూ ఉన్న సుమారు 40 కేజీల హ్యాషిష్ మరియు 2000 క్యాప్టాగాన్ ట్యాబ్లెట్లను అక్రమంగా రవాణా చేసే ప్రయత్నాన్ని విజయవంతంగా అడ్డుకున్నారు. అలాగే ఇద్దరు సౌదీలను అరెస్టు చేశామని చెప్పి, ఈ పదార్థాలను రవాణా చేసే ఉద్దేశంతో వీళ్ళు దిగుమతి చేసుకున్నారని చెప్పి, అలాగే వీళ్ళు Kuwait దేశంలో పట్టుబడ్డారని చెప్పి అధికారులు తెలిపారు. చట్టపరమైన చర్యల కోసం వారిని పబ్లిక్ ప్రాసిక్యూషన్ కు రెఫర్ చేశామని చెప్పి, మాదక ద్రవ్యాల అక్రమ రవాణాదారులను ఎదుర్కోవడంలో, సమాజాన్ని రక్షించడంలో మరియు ఎటువంటి తీవ్రమైన బెదిరింపులు వచ్చినా సరే రక్షించడంలో భద్రతా దళాలు అప్రమత్తంగా ఉండాలని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. ప్రతి ఒక్కరూ, కువైట్లోని ప్రతి ఒక్కరూ భద్రతా దళాలకు సహకరించాలని చెప్పి, ఏదైనా ప్రతికూల విషయాలు అత్యవసర హాట్ లైన్ నెంబర్ 112కు ఫోన్ చేసి నివేదించాలని చెప్పి అధికారులు కోరుతూ ఉన్నారు. Kuwait ప్రభుత్వం, Kuwait అధికారులు మాదక ద్రవ్యాలపైన పోరాటం చేస్తూ ఉన్న ప్రజల సహాయం కూడా అవసరమని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. మీరు కూడా ఇందులో భాగస్వామ్యులైతే అధికారుల పని సులభమవుతుందని చెప్పి వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.